ఛానలుకి స్వాగతం. 2025వ సంవత్సరం నవంబర్ 11వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఎలా ఉన్నాయి? ఈరోజు తులారాశి వారికి పెద్ద కోరిక తీరుతుంది. అది ఏంటి, ఏ విధంగా ఆ కోరిక తీరబోతుంది? ఈ వివరాలన్నీ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశిలో తులా అంటే సమతుల్యత. అందుకే మీ జీవితం ఎప్పుడూ కూడా తూకం వేసినట్లే ఉంటుంది. కానీ ఈ రోజు మాత్రం, అంటే నవంబర్ 11వ తేదీ మంగళవారం రోజు మాత్రం ఆ తూకం ఒక్కసారి అదృష్టం వైపు గట్టిగా వంగబోతోంది. ఈ మంగళవారం ఉదయం తులారాశివారు ఒక కొత్త ఉత్సాహంతో నిద్రలేస్తారు. మీ మనసులో చాలా కాలంగా ఒక పెద్ద కోరిక ఉంది. అది పని సంబంధమైనదైనా, ప్రేమకు సంబంధించిందైనా, లేదా కుటుంబం పట్ల ఉన్న బాధ్యతైనా సరే, ఈరోజు ఆ కోరిక తీర్చబడే దిశగా మొదటి కదలిక జరుగుతుంది. ఉదయం 7:30 తర్వాత మీరొక శుభవార్త వినవచ్చు. అది చిన్నదైనా సరే మీ మనసులో నమ్మకం పెంచుతుంది. శుక్రగ్రహం మీ రాశిని అనుకూలంగా చూస్తున్నందున ఈరోజు మీ ఆకర్షణ, మాట తీరు, ప్రణాళికలు అన్నీ సక్సెస్కి దారితీస్తాయి. తులారాశివారు న్యాయంగా ఆలోచించే వ్యక్తులు. ఈరోజు ఆ గుణం మీకు పెద్ద లాభాన్ని తెస్తుంది. మీ ఆఫీస్లో మీరు చేసిన ఒక సజెషన్ కానీ లేదా ప్రాజెక్టు కానీ ఆమోదం పొందుతుంది. మీ మేనేజర్ లేదా ఉన్నతాధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులకైతే ఈరోజు ఒక కొత్త ఒప్పందం మీద సంతకం చేయవచ్చు. ఆ ఒప్పందం భవిష్యత్తులో చాలా ప్రాఫిట్ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా కళలు, అందం, ఫ్యాషన్, డిజైన్, సోషల్ మీడియా రంగాల్లో ఉన్న తులారాశి వారికి ఈరోజు చాలా అదృష్ట ఫలితాలు ఉన్నాయి. దీర్ఘకాలంగా ఆగిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ఒక పాత కస్టమర్ లేదా స్నేహితుడు మీకు బాకీ ఉన్న మొత్తాన్ని చెల్లించవచ్చు. ఇక ప్రేమలో ఉన్న తులారాశివారు ఈరోజు చాలా ప్రత్యేకమైన అనుభవాన్ని పొందుతారు. ఎప్పటినుండో మనసులో దాచుకున్న ఒక మాట ఈరోజు బయటకు వస్తుంది. మీరు చెప్పాలనుకున్నా ఎదురుగా ఉన్నవారు ముందే చెప్పేస్తారు. ఇద్దరి మధ్య ఉన్న చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. ఇక వివాహితులైతే జీవిత భాగస్వామి నుండి అనూహ్యమైన ప్రేమాభిమానాలు పొందుతారు. మీ కోరిక అయినా ఒక ప్రయాణం కానీ, ఒక గిఫ్ట్ కానీ, లేదా ఒక వ్యక్తిగత అభిలాష కానీ ఈరోజు నెరవేరవచ్చు.
సింగిల్గా ఉన్నవారు ఈరోజు ఒక కొత్త పరిచయం ద్వారా ప్రేరణ పొందుతారు. ఈ పరిచయం భవిష్యత్తులో ప్రేమలోకి మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే మీ ఇంట్లో ఒక శుభవార్త వినిపించే అవకాశం ఉంది. పిల్లల చదువుకు, ఉద్యోగానికి లేదా పెళ్లికి సంబంధించిన విషయం కావచ్చు. పెద్దవారికి గౌరవం ఇవ్వటం ద్వారా మీరు ఆత్మశాంతిని పొందుతారు. మీరు అనుకున్న ఒక కోరిక అది మీ తల్లిదండ్రులు గర్వపడేలా చేసే విషయం కావచ్చు. ఈరోజు ఆ కోరిక నెరవేరుతుంది. ఉదాహరణకి ఒక ఉద్యోగం రావటం, లేదా మీరు ప్లాన్ చేసిన పనిలో సక్సెస్ అవ్వటం, లేదా ఒక కోర్టు లేదా గవర్నమెంట్ పని పూర్తి కావటం వంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం కుటుంబ సభ్యులతో చిన్న పండగలాగా వాతావరణం ఉంటుంది. మీ యొక్క చిరునవ్వు అందరినీ ఆకర్షిస్తుంది. ఇక ఆర్థిక పరిస్థితిని చూస్తే ఈరోజు ఆర్థికంగా చాలా బలమైన రోజు. శుక్రుడు మరియు బుధుడు కలిసి మీ రాశి ఆర్థిక భవనంలో మంచి ఫలితాలను ఇస్తున్నారు. పెట్టుబడులు చేసిన వారు లాభాలు చూడవచ్చు. ఏదైనా కొనుగోలు చేయాలి అనుకుంటే, ముఖ్యంగా వాహనం, బంగారం లేదా ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయాలి అనుకుంటే ఈరోజు చాలా మంచి సమయం. రాత్రి 9 గంటల తర్వాత మీకు ఒక ఆర్థిక శుభవార్త రావచ్చు. అది డబ్బు వస్తుంది అనే స్థాయిలో కాకుండా కోరిక తీరుతుంది అనే స్థాయిలో ఉంటుంది. అంటే మీరు చాలా కాలంగా ఎదురు చూసిన చెల్లింపు కానీ, అప్పు తీర్చడం లేదా బిజినెస్కి పెద్ద క్లయింట్ రావటం లాంటి విషయం కావచ్చు. ఇక ఆరోగ్య విషయంలో చూస్తే తులారాశివారు అందాన్ని, శుభ్రతను ప్రేమిస్తారు. కానీ ఈరోజు మీరు ఆరోగ్యాన్ని కూడా ప్రాధాన్యంగా తీసుకోవాలి. ఉదయం గోధుమ రంగు దుస్తులు లేదా పింక్ కలర్ దుస్తులు ధరించడం మంచిది. జీర్ణ సంబంధ సమస్యలు ఉన్నవారు నీళ్లు ఎక్కువగా తాగండి. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి 10 నిమిషాలు ధ్యానం చేయండి. ఈరోజు మానసిక సమతుల్యత మీకు చాలా అవసరం. ఎందుకంటే పెద్ద కోరిక తీరినప్పుడు మనసు ఉప్పొంగి చిన్న విషయాలను మర్చిపోతుంది. ఈ మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించటం లేదా శుక్రగ్రహానికి సంబంధించిన సుగంధ ద్రవ్యాలు అంటే చందనం, కుంకుమ ఉపయోగించటం శుభం. సాయంత్రం సమయంలో దీపం వెలిగించి ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. మీ మనసులో ఉన్న కోరిక నెరవేరినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలపండి. మీరు పొందిన ఆనందం మరొకరితో పంచుకుంటే ఆ పుణ్యం రెట్టింపు అవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.